ఫ్రెండ్స్, ప్రపంచ రాజకీయాల్లో ఇద్దరు లీడర్లు ఎప్పుడూ చర్చల్లో ఉంటారు. అందులో ఒకరు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, మరోవైపు మన భారతదేశం యొక్క ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ. పుతిన్ గత 20 సంవత్సరాలుగా రష్యా దేశాన్ని నడుపుతున్నారు. అలాగే మోదీ గారు గత 12 సంవత్సరాలుగా భారతదేశాన్ని గ్లోబల్ స్టేజ్ పైకి తీసుకెళ్లడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఇద్దరి వెనుక కూడా ఒక పెద్ద inner circle or power circle, security layers ఇట్లా అనేక రకాలుగా ఉంటాయి. ఇప్పుడు పుటిన్ ఇండియా టూర్ ఎల్లుండి నుంచి మొదలు కాబోతుంది. అందుకే పుతిన్ ఇన్నర్ సర్కిల్ ఏంటి, మోదీ ఇన్నర్ సర్కిల్ ఏంటి, ఇవన్నీ బిహైండ్ the scenes power ఎలా ఉంటుంది, ఎలా చేంజ్ అవుతుంది, ఎవరు అసలైన నిర్ణయాలు తీసుకుంటారు, ఎవరు వెనుకుండి నడిపిస్తారు. Let's watch. Welcome to Harish Talk Show. మొదట పుతిన్ ఇన్నర్ సర్కిల్ ఒకసారి చూస్తే, రష్యా రాజకీయ వ్యవస్థలో పుతిన్ ఒక సెంటర్ ఆఫ్ గ్రావిటీ అని చెప్పాలి. అతని ఇన్నర్ సర్కిల్ అనేది 4 లేయర్ల కింద ఉంటుంది. ఒకటి సెక్యూరిటీ సర్వీసెస్, 2 రష్యన్ ఓలిగార్డ్స్, 3 క్రెమ్లిన్ పాలసీ టీమ్, నాలుగోది తన ఫ్యామిలీ అండ్ పర్సనల్ సర్కిల్. ఈ సెక్యూరిటీ సర్వీసెస్ అనేవి సిలోవికి, FSB, GRU, SVR ఇలా డిఫరెంట్ ఇంటెలిజెన్స్ చీఫ్స్ ఇందులో ఉంటారు. వీళ్ళలో చాలామంది పుతిన్కి KGB రోజుల నుంచి కూడా చాలా దగ్గరగా సాన్నిహిత్యంతో ఉన్నవాళ్ళు. అలాగే రష్యన్ ఓలిగార్డ్స్లో energy, oil, gas, defence, arms ఇలా ఏవైతే దేశాన్ని ముందుకు నడిపించడానికి కావాల్సిన వివిధ శక్తులు ఉంటాయో, పెద్ద పెద్ద కార్పొరేషన్లకు దగ్గరగా ఉన్న బిలియనీర్లు, అలాగే రోస్నెఫ్ట్, గాజ్ప్రోమ్ లాంటి కంపెనీల సీఈఓలు ఆర్ ఆ కంపెనీ ఓనర్స్ కూడా ఈ రష్యన్ ఓలిగార్డ్స్ సర్కిల్ లోపల, రెండో సర్కిల్ లోపల ఉంటారు. క్రెమ్లిన్ పాలసీ టీంలో ఫారిన్ పాలసీ స్ట్రాటజిస్టులు, నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ సభ్యులు, డిఫెన్స్ మినిస్టర్లు ఇలా కొంతమంది మాత్రమే ఈ సర్కిల్లో ఉంటారు. ఇంకా పుతిన్ ఫ్యామిలీ విషయానికి వస్తే తన కుటుంబ సమాచారం అనేది చాలా, తన డాటర్స్ గురించి మాత్రమే ప్రజలకు, అది కూడా లిమిటెడ్ సమాచారం మాత్రమే ఉంది. పుతిన్ వ్యక్తిగత జీవితం అనేది టోటల్ ఒక సెక్యూరిటీలో ఉంటుంది. పుతిన్ ఇన్నర్ సర్కిల్లో చాలా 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 తక్కువ మంది ఉంటారు. ఎక్కువగా సెక్యూరిటీ ప్లస్ ఓలిగార్క్స్ పవర్ పైనే ఇది ఆధారపడి ఉంటుంది. అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని తీసుకుంటే ఆయనకి కూడా కొన్ని ఇన్నర్ సర్కిల్స్ ఉంటాయి, like PMO, cabinet leadership, BJP నాయకులు, వ్యూహకర్తలు, ఫ్యామిలీ అండ్ పర్సనల్ జోన్స్ అని. ఇవే కాకుండా తనకి ఆర్ఎస్ఎస్ కూడా ఒక అవుటర్ సర్కిల్ కింద ఉంటుంది ప్రొటెక్ట్ చేయడానికి. సో ఈ ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ మన అజిత్ దోవల్ గారు, principal secretary to PM PK Mishra గారు, వీరు ఏం చేస్తారంటే పాలసీ, ఇంటెలిజెన్స్, విదేశీ వ్యవహారాలు ఇలాంటి కీలకమైన విషయాల్లో ప్రధానమంత్రి మోదీ గారికి సూచనలు, సలహాలు ఇస్తూ ఉంటారు. అలాగే హోమ్, డిఫెన్స్, ఫినాన్స్, విదేశాంగ శాఖలు సీనియర్ మినిస్టర్లైన అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, జయశంకర్ లాంటి నేతలు ఈ క్యాబినెట్ లీడర్షిప్ సర్కిల్లో ఉంటారు. బీజేపీ అగ్రనాయకులు, రాజకీయ వ్యూహకర్తలు మినిస్టర్లు కాకపోయినా కూడా ఆర్గనైజేషన్ స్ట్రాటజీలో, ఎలక్షన్ మెకానిజంలో, గ్రౌండ్ నెట్వర్కింగ్లో ఈ బీజేపీ రాజకీయ వ్యూహకర్తలు మోదీకి సపోర్ట్గా ఉంటారు. తన ఫ్యామిలీ అండ్ పర్సనల్ జోన్లోకి వస్తే మోదీ గారి కుటుంబం పూర్తిగా పబ్లిక్ లైఫ్ నుంచి బయట ఉంటుంది. పాలసీ నిర్ణయాల్లో కుటుంబంకి ఎట్లాంటి ప్రాధాన్యత, పాత్ర ఉండదు. ఇక మోదీ గారి ఇన్నర్ సర్కిల్ మొత్తం political networks and PMO institutional power పైననే ఆధారపడి ఉంటుంది. ఇక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏ దేశమైనా నడవడానికి కావాల్సినవి డబ్బులు, ఫైనాన్షియల్ పవర్. ఈ రెండు విషయాల్లో, ఈ విషయంలో భారత్ని కంపేర్ చేసినప్పుడు పుతిన్ ఇన్నర్ సర్కిల్లోని ఓలిగార్క్స్ పెద్ద ఎత్తున ఆయిల్, గ్యాస్, డిఫెన్స్ ఇండస్ట్రీల పైన ఆధారపడతాయి. ప్రపంచంలోని చాలా శాంక్షన్స్ కూడా ఈ వ్యక్తుల పైననే ఉంటాయి. మరోవైపు మోదీ ఇన్నర్ సర్కిల్లోని ఫైనాన్షియల్ యాంగిల్లో చాలా ఇన్స్టిట్యూషనల్గా వ్యవహరిస్తారు. అంటే ఇప్పుడు కార్పొరేట్ డైరెక్ట్ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉండదు. Policy making, governance, PMO structure పైనే టోటల్ డిపెండ్ అయి ఉంటుంది. రష్యా అనేది ఓలిగార్క్ డ్రివెన్ వెల్త్ కాన్సన్ట్రేషన్ అయితే, ఇండియా అనేది ఇన్స్టిట్యూషనల్ గవర్నెన్స్ మోడల్. ఈ రెండు దేశాల రాజకీయ వ్యవస్థల మధ్యలో చాలా తేడా ఉంది. Russia security circle with India security circle compare చేస్తే, రష్యా పూర్తిగా FSB badges and Kremlin guards పైన ఆధారపడుతుంది. అలాగే ఇండియా ఎస్పీజీ, ఎన్ఎస్జి, రా పైన ఆధారపడి ఉంటుంది. సెక్యూరిటీ స్ట్రక్చర్లో కూడా చాలా పెద్ద తేడా ఉంది. ఎందుకంటే రష్యా ఎఫ్ఎస్బి, జిఆర్యు, నేషనల్ గార్డ్స్ ఇవన్నీ పుతిన్కు అత్యంత నమ్మకస్తులు. దేశ భద్రత పూర్తిగా సెంట్రలైజ్డ్గా ఉంటుంది. అదే భారతదేశం విషయానికి వస్తే, ఇప్పుడు మన రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ కానీ, ఇంటెలిజెన్స్ బ్యూరో కానీ, ఎస్పీజీ, ఎన్ఎస్జి కానీ, ఇవన్నీ ఈ సంస్థలన్నీ కూడా వాళ్ళ మాతృ సంస్థలకి ఈ ఏజెంట్స్ are ఈ కమాండర్స్ అనేవాళ్ళు ఆన్సరబుల్గా ఉంటారు, ఒక వ్యక్తికి కాదు. సెక్యూరిటీ అనేది డీసెంట్రలైజ్డ్ అవుతుంది, ప్లస్ డెమోక్రటిక్ ఓవర్ సైట్ అనేది కూడా ఉంటుంది. అంటే పుతిన్ మోడల్ అనేది సెంట్రలైజ్డ్ సెక్యూరిటీ అయితే, మోదీ మోడల్ అనేది institutional security. Putin decision making చాలా క్లోజ్ సర్కిల్ పైన డిపెండ్ అయి ఉంటుంది. చిన్న టీం, ఎక్కువ సెక్యూరిటీ, అలాగే ఫాస్ట్ డెసిషన్ మేకింగ్ అని ఉంటుంది. అలాగే మోదీ గారి డెసిషన్స్ అనేవి మోస్ట్లీ పిఎంఓ ఇన్పుట్స్ పైన, cabinet committees and external affairs, finance, home ministers inputs పైన ఆధారపడి ఉంటుంది. అంటే ఇండియా అనేది టీమ్ బేస్డ్ గవర్నెన్స్ అయితే, రష్యా అనేది ఒక స్ట్రాంగ్ మెన్ సెంట్రలైజ్డ్ గవర్నమెంట్ అది. ఇప్పుడు నరేంద్ర మోదీ కానీ వ్లాదిమిర్ పుతిన్ కానీ ప్రపంచం యొక్క తీరుతెన్నులను గమనించి ప్రపంచాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగల ఇద్దరు నాయకులు. ఇప్పుడు వ్లాదిమిర్ పుతిన్ గారు మన ఇండియాకు వస్తున్నారు. ఇప్పుడు పుతిన్ ఇండియా టూర్ గత 2 రోజుల్లో ఉంటుంది. దాని వెనుక ఉన్న ప్రధాన కారణాలు ఏమై ఉండొచ్చు అని కొందరు విశ్లేషకులు చెప్పిన దాని ప్రకారం ఇండియా రష్యా డిఫెన్స్ పార్ట్నర్షిప్ మరింత స్ట్రాంగ్ అవుతుంది. ఎనర్జీ ట్రేడ్, అలాగే జియోపొలిటికల్ బ్యాలెన్సింగ్ విత్ చైనా ఇన్ఫ్లుయెన్స్ని ఎలా తగ్గించడము, లేదంటే long term strategic confidence building అనేది ఈ రెండు దేశాల మధ్య సంబంధం మరింత బలోపేతం చేయడానికి ఈ మీటింగ్, వ్లాదిమిర్ పుతిన్ యొక్క ఇండియా విజిట్ అనేది చాలా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్, పుతిన్ ఇన్నర్ సర్కిల్ మరియు మోదీ ఇన్నర్ సర్కిల్ల మధ్య చాలానే తేడాలు ఉన్నాయి. ఒకవైపు రా జియోపొలిటికల్ పవర్, మరోవైపు డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషనల్ పవర్. రెండిట్లో ఏది భారతదేశానికి సూట్ అవుతుంది? వ్లాదిమిర్ టైప్ స్టైలా లేదంటే ప్రస్తుతం ఉన్న మోదీ గారి స్టైలా? మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయడానికి, మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మీరు ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. జై భారత్, జై హింద్. This is Harish Kumar Govindu signing off.